శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వశిష్ఠుడిట్లు పలికెను: ఓ రాజా, వారందరూ ప్రేమార్ద్ర హృదయాల్లో అచట ఉండగా రాముడు భవానీ ఒడి నుంచి లేచి కృతాంజలుడై నియమబద్ధుడై మనోనిర్మలత్వంతో విశేషములు కలిగినట్టి వారిని ద్వైతమును పొంది ఉన్న ద్వయమై సంపూర్ణమై నిర్గుణమయ్య సగుణాత్మకమైన పరమాత్మను భక్తియుక్తుడై స్తోత్రం చేసెను. రాముడు ఇట్లు స్తుతించెను: ఈ విశ్వం సప్త ప్రకృతి వికృతుల వల్ల పుట్టింది. ఆ వైభవాన్ని తెలుసుకొనుటకు నాకు అనుభవం ఏమున్నది? అవి అవిదితమైన తనువు నామం కల ఈశ్వరుని స్వరూపం ప్రపంచాన సర్వాభీష్టమైన వస్తువుల స్థితికి ఆధారమైంది. అందుకే పూర్ణకాముడనైన నన్ను భగవద్భక్తుని సర్వకామములను తీర్చిన పార్వతి రక్షించుగాక. ప్రధానమైన ప్రకటిత గుణభావం కలిగినది, కాలసంఖ్యా విధానం కలిగినది, సకల భవన నిదానమైనది ఏది కలదో అది నన్నిప్పుడు రక్షించుగాక. ధనుజకుల గుంపులను వినాశనం చేయునది, ప్రకటిత గుణభావం కలది, కాలసంఖ్యా విధానం కలది, సకల భవన నిదానమైనది ఏది కలదో అది నన్నిప్పుడు రక్షించుగాక. దేవతల దుఃఖతాపం పోగొట్టునది, ప్రథమ కులములను వికసింపచేయునది, సర్వశాస్త్రంలో వికసింపచేయునది, కాశీనగరాన్ని తత్క్షణం నిర్మించినది, భక్తులకు కోర్కలిచ్చినది, వరుణుని జయించినది అగు ఆ భగవంతుడైన కార్తికేయుడు షణ్ముఖుడు నన్ను ఎల్లప్పుడూ రక్షించుగాక. ఈశ్వరుని సమీపమందు నివసించేవాడు ఎవ్వడు శ్రీకృష్ణుని సేవయందు విలసించేవాడు, తనకు నమస్కరించిన భక్తజనులను ప్రకాశింపచేయవాడు, గోపకన్యకలను నవ్వించేవాడు, ఈశ్వరునిచే గౌరవించబడేవాడు, గోపీ ప్రాణనాథుని యందు ఏకైక భక్తి విభవం కలవాడు, విదిత బహువిధానుడైన వాడనగా ఔచిత్య క్రియాకలాపములు తెలిసినవాడు అగు విఘ్నేశ్వరుడు కీర్తిహరుడు కాకుండగాక. తన మనస్సును నియమించుకున్నవాడు, తన మనసును సర్వప్రభుడైన ఈశ్వరుని యందు లగ్నం చేసినవాడు, తన భక్తుల యొక్క విఘ్నాలను పారద్రోలేవాడు, అనేకములైన దురిత సమూహాలు హరించేవాడు, ధనహీనులకు జ్ఞానం ప్రసాదించేవాడు, సకలగుణ గరిష్ఠుడు, రాధికాంకమున వినిష్ఠుడైన వాడు శ్రీకృష్ణుడు. అగాధమైన నేను చేసిన అపరాధం తొలగించుగాక. జగత్తు యొక్క ఉద్భవ స్థితి నాశములందు ఆరాధించబడవాడు ఎవ్వతే ప్రభుడైన కృష్ణుని ముఖం నుండి బయలుపడు ప్రేమను గ్రహించుటకు ఆధారమైన శబ్దాన్ని ప్రజల అవగాహన చేయనట్టుది, రాసక్రీడా సామ్రాజ్ఞి అయినది, రసికేశ్వరి అయినది, తన భర్త యొక్క హృదయ సంసక్తురాలైనట్టుది, తన యందు ప్రీతి కలిగిన వారికి ఆనందాన్ని కలిగించినట్టుది, రాధ అని కీర్తించబడినట్టుది అగు అట్టి నాయకురాలు అవనతుడైన నన్ను రక్షించుగాక. ఎవత యొక్క గర్భం నుండి అతి విరాట్ ఉద్భవించెనో, విరాట్ ఎవత యొక్క అంశమగునో ఆమె నాయడ ప్రసన్నురాలగుగాక. సర్వచరాచర ప్రపంచం ఎవని నాభికమలం నుండి ఉద్భవించిన బ్రహ్మచే సృష్టించబడెనో, ఆ బ్రహ్మ ఏకాంత ప్రదేశాన ఉపదేశించబడెనో, ఎవని యొక్క రోమకూపం నందు బ్రహ్మాండమును ప్రకాశించెనో, తత్ప్రభువు యొక్క జనని అయిన ఆమె ఎల్లప్పుడూ నాకు ప్రసన్నురాలగుగాక.
సమస్తమైన చరాచర జీవరాశులకు జగద్వ్యాపి విభుడు అయిన కృష్ణుడు ప్రభువు. ఎవడు సర్వవ్యాపియో, ఎవడు భవదబ్ధియో, ఎవడు విజ్ఞానమో, ఎవడు ఆనందమో, ఎవడు ప్రేమాబంధమైన రాధతో విలసిల్లునో, ఎవడు పూర్వతముడో అట్టి కృష్ణుడు నా యందు దయాపూర్ణుడగుగాక. ఆ కారణాన నేను సుకృతి నగుదునుగాక. అంతేకాక ఆనందమున లీనుడను అగుదునుగాక. పరమాత్మని ఈ విధంగా స్తుతించి పరశురాముడు ఆగెను. విజ్ఞాతాఖిల తత్వార్థుడు వెంట్రుకలు గగుర్పుడవ తన కోర్కెలు సఫలీకృతమైనట్టు తలచెను. అంత కమలలోచనుడు కృష్ణుడు భక్తితో నమస్కరించి ఎదుట నిలిచిన కృపాపాత్రుడైన భార్గవునితో ఇట్లనెను: ఓ భార్గవేంద్ర, నా ప్రసాదం వల్ల నీవిప్పుడు సిద్ధుడవైతివి. ఓ వత్స, ఇప్పటి నుండి నీవు లోకమున శ్రేష్ఠతముడవు కమ్ము. పూర్వం విష్ణుపదాశ్రమాన నాచే నీకు వరం ఇయ్యబడింది. తత్సర్వం క్రమంగా కాలక్రమాన సంపన్నమగును. దీనుల యందు శ్రేయము ఉత్తమము కోరువాని యందు దయావిధేయుడవు కమ్ము. నీవు యోగం సాధించుము, శత్రువుల నిగ్రహం చేయము. తేజస్సు చే, బలం చే, జ్ఞానం చే, యశస్సు చే లోకం నందు నీకు సముడైనవాడు లేడు. నీవు సర్వశ్రేష్ఠతముడవు కమ్ము. ఇక స్వగృహానికి వెళ్ళము, తండ్రికి సేవలు చేయము, అర్హకాలమున తపస్సును చేయము. ఆ కారణాన సిద్ధి నీకు లభించును అని కృష్ణుడు అనెను. రాధికేశ్వరుడు రాధిక తొడ నుండి లేవదీసి గణేశ్వరుని గాఢంగా ప్రేమతో కౌగిలించుకుని రామునితో మైత్రి చేసెను. అప్పుడు రామగణేశ్వరులిద్దరూ కృష్ణాజ్ఞచే సంప్రీతులైరి. ఆ సమయంలో కృష్ణుని ప్రతిసతి రాధ ప్రసన్నమైన ముఖం కలది సంతోషంతో కూడుకున్నదై వారిద్దరూ వరములనిచ్చెను. రాధ పార్వతితో, నీ కుమారులిద్దరూ సర్వజగత్తుకు నమస్కారులు, దురాధర్షులు, ప్రియావహలు, అంతకు మించి నా భక్తులు. మీ నామాలను ఉచ్చరించి ఎవరు ఏ కార్యాలు ఆచరింతురో వారు ఆ కార్యముల సిద్ధిని పొందెదరు. నా ప్రసాదం వల్ల మొత్తం సిద్ధించును. బిడ్డ రామ, నీ వల్ల ప్రయత్నాత్ములమైతిమి, నీకేమి వరం ఇచ్చెదను అనెను. ఆమెతో పరశురాముడు దూరంగా భయంను పారద్రోలి ఇట్లనెను: ఓ తల్లి, జన్మాంతర సహస్రములందు నేను ఏ జన్మలు ఉద్భవించినను కృష్ణునకు మీకును భక్తుడును కావలను. కృష్ణుని మమ్ము ఇద్దరిని ఎట్టి భేదం లేక దర్శి వెతికినను ఇట్టి వరము నిప్పు ఇమ్ము అని అడిగాను. అట్లే అగుగాక, భవునకు కృష్ణునకు నీవు భక్తుడవు. చిరంజీవ, మా ప్రసాదమున ఓ సువ్రత, ఆయుష్మాన్ భవాని పార్వతి ఇట్లు పలికెను. అంత ధరాధీశుడు ప్రసన్నాత్ముడై నమస్కరించిన వరార్హుడగు భార్గవేంద్రునితో, రామ, నీవు నాకు భక్తుడవు, అందుకే వరమిచ్చి తిని. నేనిచ్చిన వరం నీకు ఫలవంతమగను. అది సత్యం, అది ఎన్నడూ అన్యథా కాదు. ఇప్పటి నుండి ప్రపంచాన నీకంటే బలవత్తరుడు లేడు, నీకంటే తేజస్వియు ఉండడు అనెను. దామోదరుడు ఈశ్వరుని యొక్క నగనందిని యొక్క సెలవు గైకొని రాధతో గోలోకానికి వెళ్ళెను. అంత ధరాత్ముడైన రాముడు భవానీ భవులను పూజించి నమస్కరించి ప్రదక్షిణం చేసెను. గణేశునికి కార్తికేయునికి నమస్కరించి వారిని అడిగి ఆకృత వ్రణునితో కూడా ఇంటి నుండి రాముడు బయలుదేరను. నిష్క్రమించి వెడలుచు భవానీ భవులకు అభివాద ప్రదక్షిణలు చేసెను. తర్వాత నందీశ్వరాది గణమునచే రాముడు నమస్కరించబడెను. చివరకు స్వగృహానికి అతడు వెళ్ళెను. వశిష్ఠుడు పలికెను: విద్వాంసుడు ధర్మాత్ముడైన భార్గవుడు ఆకృత వ్రణతో కూడి బహుజన పదములను చూస్తూ గృహోన్ముఖుడై బయలుదేరను. ప్రాణరక్షణ తత్పరులతన్ని చూసి క్షత్రియులందరూ దాక్కొనిరి. అంత భార్గవుడు శాంతియుతమైన జంతువులతో కూడి వేదధ్వనితో వ్యాప్తమై ఉన్న స్వపిత్రాశ్రమం చేరుకొనెను. ఆ ఆశ్రమాన సింహాలు, మృగాలు, ఆవులు, సర్పాలు, మార్జాలాలు, మూషికాలు అన్ని పరస్పర విరోధ జంతువులు సంతుష్టములై సహజభయం దూరంగా పారద్రోలి సమభావాన సంచరించుచుండెను. హోమాగ్నిహోత్రాల నుండి వెలువడ్డ ధూమాన్ని చూసి నెమళ్ళు మేఘములను భావమున బిగ్గరగా క్రేంకారములు చేయుచున్నవి, నృత్యములు ఆడుచున్నవి. సాయంకాలమందు బ్రాహ్మణులచే అర్పించబడిన సూర్యునికి అభిముఖంగా అయ్యబడిన అర్ఘ్యజలాలతో నేల తడిసి ఉండెను. ఆ ప్రదేశాన బ్రహ్మచర్య వ్రతం ఆచరించు శిష్యగణములచే వేదములు, శాస్త్రములు, సంహితలు సంతోషంగా అభ్యసించబడుచుండెను. అంత రాముడు ఆశ్రమ సంపదను దర్శిస్తూ ప్రసన్నాత్ముడై ఆకృత వ్రణతో సంయుతుడై మెల్లగా ఆశ్రమం ప్రవేశించెను. బ్రాహ్మణ విద్యార్థులు జయశబ్దములు చేసిరి, ద్విజులు నమశ్శబ్దములు ఉచ్చరించిరి. వాని విని రాముడు అత్యంత హర్షం పొందెను. ఆశ్రమాభ్యంతరమునందలి స్వగృహమును ప్రవేశించి తపోనిధి తండ్రి అయిన జమదగ్నిని రాముడు దర్శించెను. అతడు సాక్షాత్ భృగు మహర్షి వలె నిగ్రహానుగ్రహ సమర్థుడు. రాముడు తండ్రి చరణోపాంతమున సాష్టాంగాలింగితమైన భూమి కలవాడై నమస్కరించి, నేను రాముడను, మీ దాసుడను అనుచు సాష్టాంగము ఆచరించెను. సజ్జనాగ్రణి అయిన రాముడు తండ్రి పాదములు పట్టుకొనెను. తర్వాత తల్లి చరణ పద్మాలు పట్టుకుని నమస్కరించి అంజలిబద్ధుడై తల్లిదండ్రులకు ఆనందకారణంగా రాముడిట్లనెను: ఓ జనక, పొందుటకు సాధ్యం కాని గొప్పదైన నీ తప ప్రభావాన కార్తవీర్యుడు యుద్ధమున పుత్రబల వాహనములతో పాటు చంపబడెను. అతడు దుష్టుడైన తన మంత్రిచే ప్రచోదితుడై నీకు అపకారం చేసెను. అతనికి ఓ మునిపుంగవ అర్హదండనం చేసి తిని మీకు నమస్కరించి నా కార్యమంతా నివేదించి తిని. మొదటి నుండి జరిగిన వృత్తాంతమంతయు ఆలకించి భగవానుడైన బ్రహ్మ స్వకార్య సిద్ధి కొరకు సనాతనాలైన శివలోకానికి నీవు వెళ్ళుము అని పలుకగా విని అతని ఆజ్ఞ అనుసరించి పితామహునికి నమస్కరించి ఈశ్వర దర్శనాభిలాషినై శివలోకానికి వెళ్ళి తిని. శివలోకం ప్రవేశించి తిని. అందు ఉమాసహితుడైన భగవానునికి వాంఛిత ప్రదాతకు నమస్కరించి తిని. అతని ముందు స్వీయ వృత్తాంతం సమస్తం నివేదించి తిని. భగవానుడు స్వస్థచిత్తంతో సర్వము వృత్తాంతము ఆలకించెను. విని అంతా ఆలోచించి కృపాన్వితుడై సర్వసిద్ధిదయమైన త్రైలోక్య విజయమును కవచం నాకు ఇచ్చెను. దాన్ని స్వీకరించి నమస్కరించి పుష్కరమనగా తీర్థం చేరితిని. అందు హృష్టమానసుడనే కవచం సాధించి తిని. యుద్ధమున కార్తవీర్యుని జయించి తిని. మరలా శివలోకమునకు వెళ్ళి తిని. శివలోకమున ద్వార ప్రదేశాన ఇద్దరిని చూచి తిని. వారు స్కంద వినాయకులు. వారికి నమస్కరించి తిని. ఓ ధర్మజ్ఞ, లోనికి ప్రవేశింప ఉద్యమించి తిని. గణపతి త్వరగా ప్రవేశించబోవు నన్ను చూసి ఇప్పుడు సమయం కాదని వెంటనే నివారించెను. ఓ తండ్రి, అతనితో వాగ్యుద్ధమైనది. చేతులతో పెనుగులాడుకొంటిమి. తర్వాత పరశును విసురుట అయ్యను.
గణపతి అది తెలుసుకుని నన్ను చేతితో పట్టుకుని కిందకు పైకి తిప్పి తిప్పి తర్వాత మరలా నన్ను ముందు నేనున్న ప్రదేశానికే తెచ్చి నిలిపెను. అతన్ని చూసి ఎక్కువగా కోపగించిన వాడినైతిని. కుఠారమును అతని పైకి విసిరితిని. ఆ కారణాన గణపతి దంతం ఊడి నేలకు రాలెను. అంతలో ప్రభు వచ్చటికి వచ్చెను. పార్వతి చాలా కోపించెను. అంత రాధతో సహితంగా కృష్ణుడు వచ్చెను. పార్వతి రాధతో సహితంగా కృష్ణునిచే అనునయింపబడెను. కృష్ణుడు నాకు వరమిచ్చెను. కృష్ణుడు పార్వతితో స్నేహం కలిగించి వెళ్ళెను. వశిష్ఠుడు ఇట్లు పలికెను. ఇట్లు పలికి భార్గవరాముడు ఊరకుండెను. శత్రు నిబర్హనుడైన రామునితో జమదగ్ని ఇట్లు పలికెను. క్షత్రియులను నాశనం చేయుటచే నీకు పాపం సంక్రమించింది. ఆ దోషం శాంతించుటకు ప్రాయశ్చిత్తం శాస్త్ర ప్రకారం చేయవలసి ఉన్నది అని ఇట్లు చెప్పబడి తండ్రిచే మతిమంతులలో శ్రేష్ఠుడైన రాముడు తద్యోగ్యమైన ప్రాయశ్చిత్తాన్ని నిర్దేశించుటకు నీవే అర్హుడవు అనెను. నాయన, వ్రతములచే నియమాలచే స్వదేహమును కృషింపచేసి శాకమూల ఫలాహారవై పన్నెండు సంవత్సరాలు తపస్సు చేయము అనెను. వశిష్ఠుడు ఇట్లనెను. తండ్రిచే అట్లు చెప్పబడ్డ భృగుద్వహుడైన రాముడు తల్లికి తండ్రికి నమస్కరించి ఆకృత వ్రణునితో కూడి అరికర్షణుడైన రాముడు పర్వతాల్లో శ్రేష్టమైన మహేంద్రగిరికి వెళ్ళి అచట ఆశ్రమం ఏర్పరచుకుని అందు ఉగ్రమైన తపస్సు చేసెను. వ్రతాలచే తపస్సులచే నియమాలచే దేవతారాధనలు చేయుచు ఆ మహామనీషి రాముడు అందు కొన్ని సంవత్సరాలు గడిపెను. వశిష్ఠుడు ఇట్లనెను. అంతా ఒకప్పుడు కార్తవీర్యుని కుమారుల్లో ఒకడైన సూర్యుడు చతురంగ బలాలతో కూడుకుని శూరసేనాదులతో కలిసి వేటాడుట కొరకు వెళ్ళెను. అతడు మహారణ్యాన ప్రవేశించి బహువిధాలైన మృగాలను చంపెను. దాహంతో కూడుకున్న వాడై మధ్యాహ్న సమయాన నర్మదా నదికి వెళ్ళెను. అందు స్నానం చేసి ఆ నదిలోని నీటిని తాగి విశ్రాంతిని పొందెను. తిరిగిపోవచ్చు మార్గమధ్యాన జమదగ్ని యొక్క ఆశ్రమం చూసెను. రమ్యమైన ఆశ్రమ పదం చూసి మార్గమందు వచ్చుచున్న మునులను ఇది ఎవరాశ్రమం అని అడిగెను. ఇందు అతి శాంతాత్ముడు మహాతపస్వి జమదగ్ని నివసించెను. అతని కుమారుడు రాముడు శస్త్రధరుల్లో అగ్రగణ్యుడు అని వారు చెప్పిరి. రాజానుయాయులు భావికర్మ ప్రచోదితులు పరశురాముని గురించి వినిరి. రామనామ అనుకీర్తన శ్రవణములచే వారందరూ భయాభిభూతులయ్యిరి. వారు రామునితో పూర్వవైరం గుర్తుకు తెచ్చుకుని అధికంగా కోపగించుకున్న వారయ్యిరి. వారొకరితో ఒకరు సంప్రదించుకొనిరి. తండ్రిని చంపిన ఇతన్ని మనం ఎందుకు చంపకూడదు చెప్పుడు అని పలికి ఖడ్గం ధరించి వారు ఆశ్రమాన ప్రవేశించిరి. ఆ సమయాన మునివర్లందరూ వివిధ ప్రదేశాలకు వెళ్ళి ఉండరి. జమదగ్నిని వారు చంపి అతని తలను క్రూరులైన నిషాదుల వలె దయలేని వారై దొంగిలించి దురాత్ములకు వారు బలములతో కూడి తమ దేశముకు వెళ్ళిరి. జమదగ్ని కుమారులు చనిపోయిన తన తండ్రిని చూసి చుట్టుముట్టు ఏ ఏడ్చిరి. జమదగ్ని భార్య రేణుక చంపబడి భూమిపై పడి ఉన్న భర్తను చూచినది. వెంటనే పిడుగుపాటు పడిన లతవలే మూర్ఛితురాలై నేల మీద పడెను.
చైతన్యం తొలగి ఆమె మూర్ఛ పొందెను. శోకమనే అగ్నిచే ప్రకాశించినదయ్యెను. చైతన్యం పోయిన దాని వలె వెంటనే ప్రాణములచే విముక్తురాలయ్యెను. మూర్ఛ నుండి తేరుకొన్న పుత్రులు విలపింపక చేష్టలు లేనివారై ఉండిరి. వారందరూ శోకసాగరాన పడి మూర్ఛితులై నేలపై పడిరి. తర్వాత వచ్చిన ఆశ్రమమందున్న ఇతర తపోధనులు పుత్రులతో సమానమైన దుఃఖం పొంది వారిని ఓదార్చిరి. జమదగ్ని కుమారులందరూ మునీశ్వరులచే యథాప్రకారం ఊరింపబడిరి. వారి మాట ప్రకారం పితృకళేబరాన్ని అగ్నిచే కాల్చిరి. తర్వాత వారు చేయవలసిన ఉత్తర క్రియలు చేసిరి. వారందరూ పితృ మరణ దుఃఖంచే రాత్రింబవళ్ళు బాధపడిరి. తర్వాత పన్నెండు సంవత్సరాలు గడిచిన తర్వాత రాముడు తన స్నేహితుడైన ఆకృతవర్ణితో సహా తపస్సు నుండి తండ్రి ఆశ్రమానికి తిరిగి వచ్చెను. ఓం శాంతి శాంతి శాంతి.